అందరికీ నమస్కారం తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ ప్రేమకు శుభోదయం రచన రాజేంద్ర శర్మ గారు మరి కథలోకి వెళ్దామా ఉదయం ఐదు గంటల సమయంలో మొబైల్ ఫోన్లో అలారం మోగటంతో రమేష్ మేల్కొనేందుకు ప్రయత్నించాడు ఇంతలో ఓర్వశి అతన్ని అడ్డుకుని బలంగా కౌగిలించుకుంది ఊర్వశి మైక నిండిన గొంతుతో గమ్మత్తుగా అంది ఎందుకు లేస్తున్నారు హాయిగా విశ్రాంతి తీసుకోండి మీకు రోజంతా ఏమాత్రం విశ్రాంతి దొరకదు రాత్రి కూడా సరిగా పడుకోరా చూడండి బయట ఎంత చీకటిగా ఉందో ముందు దుప్పటి కప్పుకుని పడుకోండి నన్ను మీ బిగి కౌగిలిలోకి తీసుకోండి ఇప్పుడు ఉదయం ఐదు గంటలైంది ఇప్పుడు మనం తప్పనిసరిగా లేవాలి ఎవరైతే తెల్లారినా ఇంకా ముసుగు తన్ని పడుకుంటారో వారి అదృష్టం కూడా అలాగే నిద్రపోతుందట ఇక నేను పడుకోలేను లేచి బయటికి వెళ్ళాలంటూ రమేష్ పైనించి లేచాడు ఊర్వశి మనస్సు చివుక్కుమంది ఇంతలో బయట గేటు ఎవరో కొడుతున్న శబ్దం అయింది రమేష్ అన్నాడు ఎవరో వచ్చినట్టున్నారు కాస్త వెళ్ళి చూడు వచ్చేవాళ్ళు సమయ సందర్భం కూడా చూడరు పైగా ముఖం చూపించి వెళ్ళిపోతారు ఇతరులకు ఇబ్బంది కలుగుతుందని కూడా అనుకోరు అంటూ ఊర్వశి రమేష్ను బయటికి వెళ్లకుండా అడ్డుకుంది రమేష్కు కూడా ఇంత ఉదయాన్నే ఎవరో రావటం ఏమాత్రం ఇష్టం లేదు రమేష్కి అతని తమ్ముడు రాజాకి మధ్య అభిప్రాయ భేదాలు కొనసాగుతున్నాయి ఈ విరోధం నేపథ్యంలోనే రాజాను ఇంటి నుంచి వెళ్ళగొట్టారు ఇప్పుడు అతను బయట ఒక అద్దె ఇంట్లో ఉంటున్నాడు రమేష్ అతనితో అనుబంధాన్ని తెంచేసుకున్నాడు దీనికి ముందే రమేష్కు పెళ్ళయింది ఇంట్లో ఊర్వశి కాలు మోపింది అప్పుడు రాజా కూడా ఇంట్లోనే ఉండేవాడు ఊర్వశి అందానికి ఇంట్లోని వారు బయటి వారు ముగ్ధులైపోయారు రాజా కూడా వదిన గారికి ఏమేం కావాలో అవి అమర్చేవాడు తనతో తరచూ నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడే మరిదంటే ఊర్వశి కూడా ఎంతో అభిమానం ఏర్పడింది ఒకరోజు ఊర్వశి తల్లి వచ్చింది అప్పుడు ఆమె ఊర్వశితో రాజాను ఎలాగైనా సరే ఇంటి నుంచి వెళ్ళగొట్టమని లేని పక్షంలో అతనికి ఇంట్లో వాటా ఇవ్వవలసి వస్తుందని నూరిపోసింది ఊర్వశి మనస్సులో ఆమె తల్లి చెప్పిన మాటలు నాటుకుపోయాయి దీంతో ఆమె మరిదితో తప్పుగా ప్రవర్తించడం మొదలుపెట్టింది అదేవిధంగా అయిన దానికి కానిదానికి మరిదితో గొడవకు దిగసాగింది రాజాపై లేనిపోనిది భర్తతో చెప్పేది దీంతో అతను ఆమెపైనే అగ్గి మీద గుగ్గిలమయ్యేవాడు దీంతో ఊర్వశికి తాను రాజాను బయటికి పంపించాలనుకుంటున్న పథకం ఇంకా నెరవేరదన్నట్టుగా అనిపించింది ఒకరోజు చిన్నపాటి విషయానికే ఊర్వశి ఆగ్రహం వ్యక్తం చేసింది మరిదిని కొట్టేందుకు సిద్ధమైంది పెద్దగా అరవటం ప్రారంభించింది దీంతో ఇరుగు పొరుగు వారు వచ్చి చేరారు ఆమె రాజా తనపై బలాత్కారం చేయబోయాడని ఆరోపించింది వెంటనే రమేష్ని పిలిపించింది ఊర్వశి పెద్ద పెట్టును ఎడుస్తూ నానా హడావిడి చేసింది రామేష్ ఆమె మాటను నమ్మాడు ఫలితంగా అన్నదమ్ములిద్దరి మధ్య పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది ఊర్వశి పోలీసుల్ని పిలిపించింది స్థానికంగా ఉన్న సబ్ ఇన్స్పెక్టర్ మహేష్ ఊర్వశి పుట్టింటి వారి దగ్గర బంధువు అతను రాజాను పది రోజుల పాటు పోలీస్ కస్టడీలోనే ఉంచాడు రమేష్ ఫిర్యాదుతో రాజాను పోలీసులు కొట్టారు చివరాఖరికి రాజా తాను ఇంటి నుంచి వెళ్ళిపోతానని లిఖితపూర్వకంగా రాసిచ్చాడు దీంతో అతనికి ఇరవై రోజులు టైం ఇచ్చారు అప్పటి నుంచి రాజా తిరిగి ఇంటికి రాలేదు ఇంట్లోని గొడవల నేపథ్యంలో రాజా బిఎస్ చివరి సంవత్సరం చదువు మధ్యలోనే ఆగిపోయింది దీంతో అతను చదువు మానేశాడు అయితే రాజా తానింటి నుంచి వెళ్ళిపోయే ముందు అన్నని చంపాలనుకున్నాడు తద్వారా వదినపై ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు ఇందుకోసం రాజా తన స్నేహితుడు అస్లాంను సిద్ధం చేశాడు ఆ రోజు వారిద్దరూ కలిసి రమేష్ను హత్య చేసి శవాన్ని నదిలో పారేయాలనుకున్నారు ఇందుకోసం రాజా మార్కెట్ నుంచి పదునైన కత్తిని కొనుక్కొచ్చాడు అదే విధంగా పెద్ద గోనె సంచిని కొన్నాడు రాత్రి రమేష్ని హత్య చేసి శవాన్ని సంచిలో బిగించి నదిలో పారేయాలనుకున్నాడు రాజా అస్లాంలో మధ్యరాత్రి వరకు రమేష్ ఇంటి ఎదురుగా ఉన్న పాడుబడిన బంగ్లాలో కూర్చుని మద్యం సేవించారు హత్యకు ప్లాన్ వేశారు రాజాకు మద్యం మత్తు నిలువెల్లా ఆవహించింది దీంతో అతనికి చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకు రాసాగాయి ఐదారు సంవత్సరాల వయసులో ఉన్న రాజా జారిపోతున్న తన ఫ్యాంటును పైకి లాక్కుంటూ అన్నయ్య రమేష్ వెనక పరిగెడుతున్నాడు అయినా అన్నయ్యని చేరుకోలేకపోయాడు దీంతో కోపంతో నేలపై పడి మట్టిలో దొర్లుతూ పెద్దగా ఏడవసాగాడు అతని కొద్ది దూరంలో పరిగెడుతున్న రమేష్ తమ్ముడు ఏడుస్తూ ఉండడాన్ని చూసి వెనక్కి వచ్చి తమ్ముడిని ఎంతో ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రమేష్ ఈ విధంగా ఎత్తుకున్నాడో లేదో వెంటనే రాజా తన ఏడుపును ఆపేశాడు ఇంతలో రాజా అటుగా పోతున్న ఐస్ క్రీమ్ బండి చూశాడు వెంటనే ఐస్ క్రీమును కొనిపెట్టమని మారాయించేశాడు దీంతో రెండు ఐస్ క్రీములు కొన్నాడు రాజా త్వరగా తన ఐస్ క్రీమ్ తినేసాడు అన్నయ్య దగ్గర ఉన్న ఐస్ క్రీములు లాక్కునేందుకు ప్రయత్నించాడు అయితే రమేష్ తన ఐస్ క్రీమును ఆనందంగా రాజాకి ఇచ్చేశాడు రాజా తన అన్నయ్య భుజాల మీదకి ఎక్కి ఇంటికి వచ్చాడు తిరుగు పొరుగునున్న పిల్లలు ఎవరైనా సరే తన తమ్ముడు రాజా మీద చేయి వేస్తే చాలు రాజా వారితో గొడవ పెట్టుకునేవాడు దీంతో ఎవరూ రాజా వైపు కన్నెత్తి చూసేవారు కాదు రాజాను ప్రతి క్షణం అతని అన్న రమేష్ కనిపెట్టుకుని చూసేవాడు ఇదే తన మొదటి కర్తవ్యంగా భావించేవాడు అయితే అదే రా రాజా ఈరోజు తన సొంత అన్నయ్యను హత్య చేసి శవాన్ని నదిలో పారేయాలని ఎలా అనుకున్నాడు అంటే అన్నయ్య పంచిన ప్రేమకు ఇదే ప్రతీకారమా అన్నం పెట్టిన చేయినే నరికేస్తాడా వద్దు రాజు గట్టిగా అరిచాడు అతనికి ఏదో పీడకలు వచ్చినట్టయింది మా ఆశ్చర్యపడి అతనికి దగ్గరగా వచ్చాడు అతను మద్యం మత్తులోనే ఉన్నాడు రాజుకు ధైర్యం చెప్తూ అతను అన్నాడు వరే నువ్వే మాత్రం భయపడకు ఈరోజు రాత్రి నేను ఎలాగైనా సరే నీ అన్నయ్యను అంతం చేస్తాను ముందు ఆ బాటిల్లోని మందుపోయి నోర్ముయ్ నా అన్నయ్య గురించి ఇంకేమైనా మాట్లాడావో ఈ క్షణమే నిన్ను శ్మశానానికి పంపిస్తాను నా కళ్ళను కప్పేసిన మోర్ కప్పు తెరలు ఇప్పుడు తొలగిపోయాయి రాజు గట్టిగా అరిచాడు ఒరే నీకు ముందు మందు కాస్త ఎక్కువైనట్టుందిరా అన్నాడు నేను తెలివిలోనే ఉన్నాను నేను నీకు చెప్పిన ఈ పథకాన్ని ఇప్పుడే మర్చిపో నేను ఇప్పటికీ నా అన్నకు చెడు చేయలేను ఎప్పటికీ కూడా వాడు ఈరోజు నాకు శత్రువుగా కనిపించవచ్చు కానీ ఒకప్పుడు నేనంటే ప్రాణం పెట్టాడు నా ప్రాణం తీయాలని ఎన్నడూ అనుకోలేదు అంటూ రాజా తన చేతిలోని కత్తిని దూరంగా పారేశాడు తాను తెచ్చిన గోనె సంచిని తగలబెడుతూ అస్లాంతో తన అన్నకు వ్యతిరేకంగా తానేమీ చేయలేనని తెగేసి చెప్పాడు ఒకటి రెండు రోజుల్లోనే తన సామానంతా సర్దేసుకుని ఇంటి నుంచి బయటకు వచ్చేసి అద్దె గదిలో ఉండసాగాడు అతనికి చిన్నపాటి పని ఏదో దొరికింది వచ్చే సంపాదనతోనే కాలం వెళ్లబుచ్చసాగాడు తన మానసిక ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకున్నాడు అన్నయ్య నుంచి రాజా వేరుపడి సంవత్సరం గడిచింది చిన్నప్పటి తీపి గుర్తులను రాజా గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు ఒక్కోసారి ఇంటి గేటు వరకు వచ్చి తిరిగి వెనక్కి వెళ్ళిపోయేవాడు తన మనసులోని భావాలను అన్నయ్య ముందు వెళ్ళగక్కలేకపోయేవాడు ఎందుకంటే దీనికి ఓర్వశి వదిన అడ్డంకిగా నిలిచింది అయితే ఆ రోజు రాత్రి అతనికి నిద్రపట్టలేదు ఉదయం ఐదు కాగానే అతను అన్నయ్యను చూసి ఎందుకు సిద్ధమయ్యాడు చాలాసేపు ఇంటి ముందున్న అలారం నొక్కాక గేటు తీశాడు ఎదురుగా ఊర్వశి వదిన వచ్చి నిల్చుంది ఆమె కోపంతో మండిపోతోంది ఊర్వశి ఏదో చెబుదామనుకునే అంతలో రమేష్ అక్కడికి వచ్చాడు రాజాను చూడగానే ఊర్వశికి ఎక్కడ అతను ఆస్తిలో వాట అడుగుతాడో అనిపించింది రమేష్ గుర్రుగా అడిగాడు ఇంత ఉదయాన్నే లేచి వచ్చేందుకు నీకు పని పాట ఏం లేదా వచ్చేందుకు టైము పాడు ఉండదా నీ ముఖం చూస్తే మేము రోజంతా గొడవలు పడాల్సి వస్తుందేమో నిన్ను ఇంతకుముందే పోలీసులు కొళ్ళబుడిచారన్న సంగతి మర్చిపోయావా వెంటనే వెళ్ళిపో మా అంకుల్ ఇన్స్పెక్టర్ మహేష్ ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు ఇప్పుడే ఫోన్ చేసి కాళ్ళు వెరగొట్టిస్తాను అంటూ ఆవేశంతో ఊగిపోతూ ఓర్వసి మొబైల్ ఫోన్లో ఒక నెంబర్ని కలిపేందుకు ప్రయత్నించింది ఆమెను అడ్డుకున్న రమేష్ తిరిగి రాజాతో అన్నాడు నాకొకటి అర్థం కావట్లేదు మన ఆలోచన విధానాలు విభిన్నం నేను నీతో సంబంధాన్ని ఎప్పుడో తెగదింపులు చేసుకున్నాను అయినా నువ్వు ఇందుకు ఇప్పుడు వచ్చావు ఇప్పుడు నేను నిన్ను కలుసుకుందామని రాలేదు కేవలం ఒకసారి చూసిపోదామని వచ్చాను అని రాజా అన్నప్పుడు అతని గొంతు బొంగురిపోయింది తక్షణం ఎక్కడి నుంచి వెళ్ళిపో ఊర్వశి హెచ్చరించింది రమేష్కి ఊర్వశి ఏదైతే నూరిపోసిందో అది అన్నటికీ నిజం కాదు అదేవిధంగా ఊర్వశి కూడా లేనిపోని ఊహిస్తోంది ఒకవేళ రాజా పాపమే చేసుంటే ఇంతటి అవమానాన్ని భరిస్తూ అన్నయ్యను చూసేందుకు ఎంత మాత్రం రాలేడు రమేష్ కూడా రాజా చిన్ననాటి నుంచి ఎలా ఉండేవాడో తెలుసు ఇలాంటి తప్పుడు పనులు చేయడానికి కూడా అతనికి తెలుసు అయితే ఊర్వశి అతని మనసును చెడగొట్టింది ఇప్పుడు బాధపడకండి నన్ను చెడుగా అనుకోకండి ఊర్వశి పగబట్టిన పాముల రమేష్ను ఓదారిస్తున్నట్టు నటించింది ఊర్వశి రమేష్ గట్టిగా అరిచాడు నువ్వు మీ అమ్మ నాన్నల మీద ఒట్టేసి నిజం చెప్పు నిజంగా రాజా నిన్ను చెడు దృష్టితో చూశాడా నీపై అత్యాచార ప్రయత్నం చేశాడా నీ తాళీ మీద ప్రమాణం చేసి నిజం చెప్పు రమేష్ చాలా తీక్షణంగా ఆమె అందమైన మోములో మారే రంగులను గమనించసాగాడు ఆమె ముఖంలో ఒక్కొక్క రంగు మారుతున్నట్టు అతనికి అనిపించింది మరోవైపు సమాధానం చెప్పేందుకు వరవసి తటపట ఇస్తున్నట్టుగా అతనికి అనిపించింది అయితే ఆమె ఒక్కసారిగా రాజాపై ఆరోపణలు గుప్పించింది ఇతను ఇంట్లో సగ భాగం అడుగుతున్నాడు ఉన్న ఒక్క ఇంటిని వాటాలు వేయమంటున్నాడు ఇతని మనసులో కుట్ర దాగి ఉంది ఆ సంగతి మీరు గుర్తించలేకున్నారు ఈ మాటలు అంటున్నప్పుడు ఆమె గొంతు తడబడింది ఊర్వశి నీ అందమైన మోము అదుపు తప్పిన నోరు విషయాన్ని నాకు చెప్తున్నాయి నువ్వు ఒక అమాయకుడికి శిక్ష విధించడమే కాదు అతని మీద ద్వేషం పెంచుకున్నావు తన తప్పు లేకపోయినా రాజా క్షమాపణలు చెప్పేందుకు వచ్చాడు అంటూ తమ్ముడు రాజా వైపు చూశాడు రాజా తన వదిన వైపు తిరిగి ఆమె కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడు భయపడకు రాజా ఊర్వశకి బదులు చెప్పేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు అదేవిధంగా ఇంట్లోని సగభాగం కూడా నీదే ఈరోజే నీ వాటా నీకు పంచి ఇచ్చే స్థానం నీకు అన్యాయం ఏమీ జరగదు అన్నయ్య నాకు ఇంట్లోని భాగం ఏమీ అవసరం లేదు మరి ఇంకొకటి కావాలి రాజా రమేష్ వైపు చూస్తూ అన్నాడు నాకు అర్థమైంది నీకు ఇంటిలోని సగభాగం ఇచ్చేందుకు నా అనుమతి కావాలి అంతే కదా కాదు నాకు ఇల్లు అవసరం లేదు మరి ఇంకేం కావాలి ఊర్వశి గట్టిగా అరిచింది ఆమె అప్పటికే రమేష్లోని మార్పు గ్రహించి భయపడుతోంది నాకు తల్లి లాంటి వదిన తండ్రి లాంటి అన్న ఇలా ప్రేమ కావాలి వారిద్దరూ ఇప్పుడే నన్ను ప్రేమపూర్వకంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను మీ మనసులో నా మీద కాస్త ప్రేమతో పాటు నన్ను మీ వాడిగా గుర్తించాలని కోరుకుంటున్నాను రాజా అన్న వదిన నమస్కరిస్తూ అన్నాడు మేము ప్రేమ అందించడం మనం కలిసి ఉండటం అనేది అసాధ్యం ఊర్వశి ఆవేశంగా అంటున్న ఆమె గొంతులో ఏదో జీర కనిపించింది నువ్వు నీ ద్వేషాన్ని అత్యాచార ఆరోపణని విడిచిపెట్టు నేను ఇప్పుడే ఇంటికి వచ్చేస్తాను రాజా అన్నాడు నువ్వు ఇంటికి తిరిగి వచ్చినప్పుడే నేను నా ద్వేషాన్ని అత్యాచార ఆరోపణని వదిలిపెడతాను ఈరోజు నేను చేసిన తప్పేమిటో నాకు వచ్చింది నీలాంటి ఉత్తముడైన మరిది దొరకటం నా అదృష్టం అంటూ ఊర్వశి ప్రేమపూర్వకంగా మరిదిని ఆశీర్వాదిచ్చింది రాజా వదిన గారి పాదాలకు నమస్కరించాడు రమేష్ ముందుకొచ్చి తమ్ముడిని కౌగిలించుకున్నాడు వారిద్దరికీ బాల్యం తిరిగి వచ్చినట్టయింది ఊర్వశకి తానంత మొరకప్పు పని చేశానా అనిపించింది చూసారా మనం ఒకటి చేద్దామనుకుంటే ఒకటి జరుగుతూ ఉంటుంది అన్నదమ్ముల మధ్య ఏదో తంపు పెడదామనుకున్న ఆ భార్య ఆ అన్నదమ్ములు కిందని చిన్నప్పటి నుంచి ఎలా కలిసి ఉన్నారనేది ఇద్దరికీ తెలుసు ఆ ఉద్దేశంతో వాళ్ళ బంధాన్ని విడదీయటం అంత తేలిక కాదు బేసిక్గా దాంట్లో ఆమె అనవసరంగా వేలుపెట్టి చివరికి ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది అందుకే అంటారు ఒక బలమైన నిర్ణయం తీసుకునేటప్పుడు కొన్నిసార్లు ఆలోచించాలి మనం ఏం చేయాలి ఎలా వెళ్ళాలి ముందుకి అని అది థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు